అమరావతి రాజధానిలో 15,000 కోట్ల రూపాయల పెట్టుబడి సంవత్సర కాలంలో పెట్టేందుకు ప్రపంచ bank, Asia development bank ADB ముందుకొచ్చాయి. ఇప్పటికే ఆ బ్యాంకు ప్రతినిధులు రెండో దఫా అమరావతి రాజధానిలో పర్యటిస్తున్నారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఇక వైసీపీతో పాటు జగన్ అక్రమాస్తుల కేసులో A2గా ఉన్న విజయసాయిరెడ్డి ఇద్దరు ప్రపంచ బ్యాంకుకి ఏడీబీకి లెటర్లు రాశారు. అమరావతి రాజధానికి ఇస్తే, రుణాలు గనక అందిస్తే ఆ తర్వాత వచ్చేది మేమే అధికారంలోకి, మీకు బకాయిలు చెల్లించమని చెప్పేసి. అయినా కూడా ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు ఎక్కడా వెనకడుగు వేయలేదు. ఎందుకంటే ఈ రుణము ఇచ్చేది ఇప్పుడు, వసూలు చేసేది 30 సంవత్సరాల తర్వాత. 30 సంవత్సరాల తర్వాత విజయసాయిరెడ్డికి 103 సంవత్సరాలు వస్తాయి, 84 సంవత్సరాలు వస్తాయి. కాబట్టి ఇక ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు కూడా వీళ్ళ బెదిరింపులకు బెదిరే పరిస్థితి లేదు. అమరావతి రాజధానిలో పెట్టుబడులు ఏ ఏ ప్రాంతాల్లో పెట్టబోతా ఉన్నారు, భవిష్యత్తులో ఈ రాజధాని ఎలా అభివృద్ధి చెందబోతా ఉంది, ఎన్ని వేల మందికి ఉపాధి కల్పించబోతా ఉంది, పర్యాటక రంగంగా ఎలా అభివృద్ధి చెందబోతా ఉంది, విద్యా వైద్య రంగాల్లో ఎలా ఆపర్చునిటీస్ క్రియేట్ చేయబోతా ఉంది అనే దాని మీద CRDA కమిషనర్ కాటంనేని భాస్కర్ దాదాపు 3 గంటల పాటు ప్రపంచ బ్యాంకు ప్రతినిధులకి ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ తర్వాత ముఖ్యమంత్రితో కలిశారు. రాబోయే వారం రోజుల పాటు అమరావతిలో ప్రతి ప్రాంతాన్ని పరిశీలించి ఆ ప్రాంతంలో రాబోయే పెట్టుబడులు ఏంది, ప్రపంచ బ్యాంకు ఇచ్చే నిధులతో అమరావతిలో మౌలిక సదుపాయాలకు మాత్రమే రోడ్లు, డ్రైనేజీలతో పాటు ప్రభుత్వ భవనాలు నిర్మించేందుకు రంగం సిద్ధమైంది. ఇప్పటికే నిర్మించిన ప్రభుత్వ భవనాలు పూర్తి చేసేందుకు ఐఐటి నిపుణులతో ఒక సర్వే చేయించారు. ఆ భవనాల్లో 90% పూర్తయినాయి, 95% పూర్తయిన వాటిని ఇమ్మీడియట్గా రాబోయే 3 నెలల్లోనే పూర్తి చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. రాబోయే 2 వారాల్లోనే అమరావతి రాజధానిలో జంగిల్ క్లియరెన్స్ చేసే వాళ్ళని ఆదేశించారు. ఇక పనులు వేగం పుంజుకోబోతా ఉన్నాయి. వైసీపీ నేతలు బెదిరింపు లేఖలు రాసిన, ప్రపంచ బ్యాంకును బెదిరించినా, ఏడీబీని బెదిరించినా, ఎవరిని బెదిరించినా కూడా ఇంకా ఆగిపోయే పరిస్థితులు లేవు. ఎందుకంటే వీళ్ళకి మరలా ప్రజలు బ్రహ్మరథం పడతారనే ఎవరు నమ్మడం లేదు. కాబట్టి రాబోయే కొద్ది రోజుల్లోనే ప్రపంచ బ్యాంకు నుంచి ప్రతి నెల 2,000 కోట్లు అమరావతి రాజధానికి నిధులు రాబోతా ఉన్నాయి. పనులు వేగంగా 30 రోజుల తర్వాత పనులు వేగంగా మొదలుపెట్టేందుకు 24x7 మొదలుపెట్టేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో పనులు ఎక్కడి నుంచి ప్రారంభం కాబోతా ఉన్నాయి అనే దాని మీద మరో వీడియో తెలుస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.